హాయ్ అండి, అందరు బాగున్నారా అండి? ఈరోజు అయితే చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నా. ముందుగా అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. ముందుగా అయితే కడాయి పెట్టుకొని కడాయిలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే దోరగా ఆనియన్స్ అయితే రెడ్ కలర్ దాకా వచ్చేదాకా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని 2 నిమిషాలు కలిపి పెట్టుకుంటే మనం చికెన్ వేసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. పసుపు అయితే వేసినాక కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అయితే ఇప్పుడైతే చికెన్ కడిగి వేసుకుందాము. చికెన్ అయితే నేను ఎప్పుడైతే పసుపు వేసే కడుగుతా. చికెన్ అయితే ప్రతిసారి పసుపు వేసే కడుగుతాం. చికెన్ పసుపు వేసి కడగడం అలవాటు మీకు కూడా ఉందండి? ఉంటే ఒకసారి కామెంట్ అయితే చేయండి. చికెన్ అయితే మొత్తం కడిగినాక ఇప్పుడైతే ఉల్లిగడ్డలు, పసుపు, పచ్చిమిర్చి అయితే మంచిగా మగ్గిపోయినాయి. అందులో అయితే వేసుకుందాము. వేసుకొని అయితే ఒక 2 నిమిషాలు మళ్ళీ కలిపి పెట్టుకోవాలి. ముక్కలు అయితే మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. నీట్గా కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గనియాలి. మగ్గనిచ్చినప్పుడైతే ఉప్పు, కారం అయితే వేసి పెట్టుకుందాము. ఉప్పు మీకు టేస్ట్కి తగ్గినంత వేసుకొని, నేనైతే అన్నంలో వేస్తేనేమో తక్కువనే వేస్తాను, అన్నంలో వేయకుంటే ఎక్కువ వేస్తా ఉప్పు అయితే. మాకు సరిపోతుంది అన్నంకి దానికైతే. మీరు ఎవరి టేస్ట్కి తగ్గట్లు వాళ్ళు వేసుకుంటారు కదండి. ఇప్పుడైతే మిక్సీ జార్లో దాల్చిన చెక్క, అల్లం, వెల్లిపాయలు వేసి అయితే మళ్ళీ టమాటా, ఉల్లిపాయలు వేసి మిక్సీ కట్టుకోవాలండి. మనకు గ్రేవీ లాగా కావాలనుకున్నాం కదా, ఇక పెరుగుంటేనేమో గ్రేవీలా, పెరుగు వేసుకుంటే గ్రేవీలాగా అవుతుండే. పెరుగు లేదు కాబట్టి టమాటా, ఉల్లిపాయలు అయితే పేస్ట్ వేసి వేసుకుంటున్నాను ఇది. అప్పుడైతే కూడా చిక్కగా వస్తుంది చికెన్ అయితే, మంచిగా అల్లుకుంటుంది చిక్కగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇట్లా గ్రేవీలాగా కావాలన్నప్పుడు అయితే నేను ఇట్లానే చేస్తాను, పెరుగు అయితే లేనప్పుడు అయితే. కారం అయితే వేసుకోవాలండి. కారం అయితే మాది ఈ మధ్యలో ఆడించినాం కాబట్టి కారం బాగానే ఉంది. అందుకని నేను 2 టేబుల్ స్పూన్ వేసిన. కారం వేసినాక అయితే 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత అయితే మనం ఇక ముందు పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే వేసుకొని కలుపుకోవాలి. ఈ గ్రేవీ మొత్తం ముక్కలకు అంటుకునేదాకా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే ఇక మనం మిక్సీ కట్టుకున్న ఉంది ఆ జాడీలో, అందులో అయితే వాటర్ వేసుకొని ఆ నీళ్ళు అయితే పోసుకుంటే అయిపోతుందండి. వాటర్ అయితే మన గ్రేవీకి తగినట్లు అయితే పోసుకోవాలండి. నేనైతే ఒక పెద్ద గ్లాస్ అయితే వాటర్ పోసిన. మొత్తం కలిపిన తర్వాత 3 నిమిషాలు మళ్ళీ మగ్గనిచ్చిన తర్వాత మనం కొత్తిమీర వేసుకొని కలిపి పెడితే అయిపోతుందండి. చికెన్ అయితే రెడీ అయినట్ల గ్రేవీ చికెన్. ఒకసారి అయితే ట్రై చేయండి ఎట్లా వచ్చిందని. లాస్ట్ చికెన్ మసాలా, ధనియా పౌడర్ వేసి కలిపి పెట్టడమే అండి. చికెన్ మసాలా అయితే వేసుకున్నాం కదండి. ఇంకా 2 నిమిషాలు అయితే ఉడకనియాలి, అయిపోతుంది. ఇక కొత్తిమీర అయితే వేసుకోవాలి లాస్ట్ ఫైనల్గా. అయిపోయిందండి, కూర అయితే రెడీ అయింది, గ్రేవీ చికెన్. నచ్చితే like, share, subscribe to our channel. Thank you for watching all my family members.